కథ పేరు తప్పిన వాగ్దానం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవెవరికైనా వాగ్దానం చేసి అది నిలబెట్టుకోవడానికి రా శ్రమ పడుతున్నావేమో. అలా అయితే నిన్ను నేను తప్పు పట్టను. ఎందుచేతనంటే ఆడిన మాట తప్పి పూర్వం అభిజితుడనే వాడు నాశనమయ్యాడు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు అతడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు సాల్వా దేశంలో గొప్ప యోధుడైన క్షత్రియ కుమారుడు ఉండేవాడు. అతని పేరు అభిజితు. అతను చెప్పుకోదగినంత సంపన్నుడు కాడు. అతని కింద ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామాన్ని ఆనుకునే అతనికొక పాత కోట ఉండేది. అభిజితుకు కీర్తికాంక్ష ఉన్నంతగా ధనకాంక్ష లేదు. అందుచేత అతను ఏ రాజు దగ్గర కొలువు చేయక తన పాత కోటలోనే కాలం గడుపుతూ వచ్చాడు. అభిజితు నివసించే గ్రామానికి సమీపంలోనే కొండలు అడవులు ఉండేవి. ఆసక్తి కలిగినప్పుడల్లా అతను తన గుర్రం ఎక్కి అడవుల్లోకి కొండల్లోకి వేటకు పోతుండేవాడు. ఈ వేట వల్ల అతనికి విలువిద్యాభ్యాసం కూడా అవుతూ ఉండేది. ఒకనాడు ఇలాగే అభిజితు వేటకు బయలుదేరి సూర్యుడు నడినెత్తికి వచ్చిన దాకా అరణ్యమంతా కలియ తిరిగాడు. అతనికి దప్పిక అయ్యింది. ఎక్కడన్నా నీరు దొరుకుతుందేమో అని అనుకుని అతను కొండల మధ్యగా తిరుగుతుండగా ఒక చిన్న సెలయేరు తగిలింది. వెంటనే అభిజితు గుర్రం దిగి సెలయేటి దగ్గరికి వచ్చి దాహం తీర్చుకున్నాడు. దప్పిక చల్లారగానే అతను తల ఎత్తి చూసేసరికి అతనికి ఎదురుగా ఒక బండరాయి పైన ఒక అద్భుత లావణ్యవతి కూర్చుని తన జుట్టు జడ వేసుకుంటూ కనిపించింది. తాను నీరు తాగడానికి వచ్చినప్పుడు లేని మనిషి అంతలో ఎలా వచ్చింది, ఎక్కడి నుండి వచ్చిందని ఆశ్చర్యపోతూ అభిజితు ఆమెను, నీవు మనుష్య స్త్రీవా దేవతవా అని అడిగాడు. ఆమె అతన్ని చూసి నవ్వి, నేను జలకన్యను, నా పేరు చంద్రముఖి అన్నది. ఆమె మానవ స్త్రీ కాదని తెలిసినాక అభిజితు తన దారిన తాను పోదామనుకున్నాడు. కాని చంద్రముఖి సౌందర్యం అతన్ని బలంగా ఆకర్షించడం చేత అతను తన కళ్లను ఆమె నుంచి ప్రక్కకు త్రిప్పలేకపోయాడు. అభిజితు కూడా చాలా చక్కనివాడు కావటం చేత చంద్రముఖి అతన్నే చూస్తూ ఉండిపోయింది. ఆమెకు తన పట్ల స్నేహభావం ఉన్నట్లు తెలుసుకుని అభిజితు వెళ్లిపోయే ప్రయత్నం మాని ఆమెకు సమీపంగా ఆ కొండరాయి మీదే కూర్చుని ఆమెతో కబుర్లు ప్రారంభించాడు. ఇద్దరూ కులాసాగా మాట్లాడుకోవటంలో కాలం ఎలా గడిచింది అభిజితుకు తెలియలేదు. సూర్యాస్తమానమై చీకట్లో ఆరంభమవుతుండగా అతను చంద్రముఖితో, నేనిక ఇంటికి తిరిగి వెళ్ళాలి, కాని నా మనసులో మాట చెప్పేస్తాను. నిన్ను విడిచిపోయాక నాకు నిన్ను గురించిన ఆలోచన తప్ప మరొకటి ఉండబోదు. నిన్నే తలంచుకుంటూ నిద్రాహారాలు కూడా మానేయవలసి వస్తుంది. అందుచేత నీవు నా వెంట వచ్చి నన్ను పెళ్లాడి నాకు భార్యవవుతావా అని అడిగాడు. దానికి చంద్రముఖి, నీవు నన్ను చూడక మునుపే నేను నిన్ను చూసి ప్రేమించి నీకు కనిపించడం జరిగింది. నీవు నన్ను ప్రేమిస్తున్నట్టే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నేను మానవ స్త్రీని కాకపోయినప్పటికీ నీపై గల ప్రేమ చేత నా లోకాన్ని వదిలేసి నీ లోకానికి వచ్చి నీకు భార్యగా ఉంటాను. అయితే ఒక్క నిబంధన మటుకున్నది, నన్ను పెళ్లాడాక నీవు మరొక స్త్రీని తలవనైనా తలవకూడదు. అలా చేశావో నీ ప్రాణానికే అపాయం. ఆ తర్వాత నాకు ఆజన్మ దుఃఖమే మిగులుతుంది. ఈ నియమానికి నువ్వు కట్టుబడదలిస్తేనే నన్ను పెళ్లాడు అన్నది. అభిజిత్ నవ్వి, నీవు నా భార్యవైతే నేను మరొక స్త్రీని తలవడం జరుగుతుందా? అది అసంభవం. అందుచేత నీవు నా వెంట వచ్చేయి అన్నాడు. చంద్రముఖి అతని వెంట అతని కోటకు వెళ్ళింది. వారిద్దరికీ యథావిధిగా వివాహం జరిగింది. గ్రామంలో వాళ్ళంతా అతనికి అతని భార్యకు కట్నాలు కానుకలు అర్పించారు. ఒక్కరైనా ఈ దొరసాని ఎవరు, ఎక్కడి నుండి వచ్చింది, ఏ వంశానికి చెందినది అని అడిగిన పాపాన మాత్రం పోలేదు. ఇప్పుడు అభిజితు ఆనందానికి హద్దు లేదు. అతను తన భార్యను ఒక్క క్షణం కూడా విడవకుండా ఆమె లోకంగా కొంతకాలం గడిపాడు. యుద్ధం చెయ్యటంలో తనకు గల బల పరాక్రమాలకు అవకాశం లేకపోయిందే అన్న చింత మాత్రం అతన్ని ఎప్పుడైనా బాధించేది. కాని దేశమంతా శాంతి సౌఖ్యాలతో విరాజిల్లుతున్నది. యుద్ధాలు లేవు. త్వరలోనే ఆ లోటు తీరింది. సాల్వా చక్రవర్తికి పరిసర రాజ్యంతో యుద్ధం వచ్చి పడింది. యోధులైన వారంతా వచ్చి చక్రవర్తికి యుద్ధంలో సహాయం చేసి విజయం చేకూర్చవలసిందని గ్రామ గ్రామాన చాటింపు జరిగింది. ఈ వార్త వినగానే అభిజితుకు భుజాలు పొంగాయి. యుద్ధోత్సాహం అతని నరాలలో తాండవించింది. అతను తన భార్యతో, నేను వెళ్లి యుద్ధంలో చక్రవర్తికి తోడ్పడి ఆయనను మెప్పించి కానుకలు బహుమానాలు తెస్తాను. నిజానికి మనం ఏమంత సంపన్నులము కాము అన్నాడు. చంద్రముఖి అతని ఉత్సాహం గమనించి, అలాగే వెళ్ళిరా, కాని త్వరగా రావాలి. నేను నీ కోసం క్షణాలు లెక్కిస్తూ ఒంటరిగా ఉంటానన్నది మరువద్దు అని చెప్పింది. అభిజితు ఆమెతో, యుద్ధం ముగిసిన మరుక్షణం బయలుదేరి వచ్చేస్తాను. నేను మాత్రం నిన్ను విడిచి ఒక్క క్షణం ఉండగలనా అన్నాడు. అతను తన ఆయుధాలన్నీ తీసుకుని గుర్రం ఎక్కి సాల్వా చక్రవర్తి వద్దకు వెళ్ళాడు. యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సాల్వా చక్రవర్తికి విజయం చేకూరడమే కాక అభిజితు శౌర్య ప్రతాపాలు చక్రవర్తిని ముగ్ధుని చేశాయి.
అభిజితు ఎన్నాళ్లు చంద్రముఖిని అనుక్షణము జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. చివరికి యుద్ధరంగంలో శత్రువులను చీల్చి చెండాడేటప్పుడు కూడా అతనికి చంద్రముఖి రూపు కనిపిస్తూనే ఉన్నది, ఆమె కంఠం వినిపిస్తూనే ఉన్నది. అందుచేత అతను చక్రవర్తి దర్శనం చేసుకుని, మహారాజా, నేను వచ్చిన పని ముగిసింది కదా, ఇక నాకు సెలవు ఇప్పించండి, నేను నా ఇంటికి వెళ్ళిపోతాను అని విన్నవించుకున్నాడు. ఇప్పుడే కదా యుద్ధం ముగిసింది, ఇంకా విజయోత్సవాలైనా జరపలేదు, ఆ ఉత్సవాలకి నువ్వు లేకపోతే ఎలా అన్నాడు చక్రవర్తి. విజయోత్సవాలు చాలా పెద్ద ఎత్తున జరిపారు. ఆ ఉత్సవాల సమయంలో అభిజితు కీర్తి మరింత వ్యాప్తి చెందింది. ఇది అతనికి ఆనందంగానే ఉన్నప్పటికీ చంద్రముఖిని చేరుకోవాలన్న తహతహ జాస్తి కావడం చేత అతను చక్రవర్తిని రెండోసారి సెలవడిగాడు. ఈసారి చక్రవర్తి, నీకు తగిన బహుమానం ఇచ్చి నేనే పంపుతానులే అన్నాడు. అసలు రహస్యం ఏమిటంటే అభిజితు వంటి మహాయోధుడు తన కొలువులో ఉండాలని చక్రవర్తికి గాఢమైన కోరిక కలిగింది. అతను తన వద్ద కొలువు ఆశించకపోగా ఇంటికి వెళ్లిపోవాలని తహతహలాడటం చక్రవర్తికి కొంచెమైనా నచ్చలేదు. అందుచేత అతను మరికొన్ని రోజులయ్యాక మూడోమారు సెలవిమ్మని అడిగేసరికి చక్రవర్తి, నీవు యుద్ధంలో చూపిన శౌర్య ప్రతాపాలకు బహుమానంగా నా కుమార్తెనిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నాను, త్వరలోనే ముహూర్తం పెట్టిస్తాను, అందుచేత ఇంటికి వెళ్లే ఆలోచన ప్రస్తుతానికి కట్టిపెట్టు అన్నాడు. అభిజితు మొదట తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఊరు పేరు లేని తానెక్కడా చక్రవర్తి కుమార్తెను పెళ్లాడటం ఏమిటి? అంతకంటే తనకు గొప్ప యోగం ఉండబోదు. చక్రవర్తి కూతురైనా అనాకారి కాదు. అయినా అభిజితుకు జలకన్య మీద ఉండిన ప్రేమ మరొకరి మీదకు పోయేది కాదు. చక్రవర్తికి అల్లుడయ్యే ఖ్యాతి ఒక వంక, చంద్రముఖి మీద ప్రేమ ఒక వంక పీకుతుండగా ఎటూ నిర్ణయించుకోలేక అతను ఒక పండితుడి వద్దకు వెళ్లి ఆయనకు తన పరిస్థితి అంతా దాచకుండా చెప్పి ఆయన సలహా కోరాడు. అంతా విని ఆ పండితుడు, ఇందులో ఆలోచించేదేమీ లేదు, మానవులకు జలదేవతలకు మధ్య వివాహం అనేది పూర్తిగా ధర్మ విరుద్ధం, అది వివాహమే కాదు, దానివల్ల నీకు ఉత్తమ లోకాలు కలగవు. అందుచేత ఆ భార్యను తక్షణమే విడిచిపుచ్చి చక్రవర్తి కోరిన ప్రకారం ఆయన కుమార్తెను పెళ్లాడటమే నీ కర్తవ్యం అని చెప్పాడు. అభిజితు చక్రవర్తి కుమార్తెను పెళ్లాడ నిశ్చయించుకున్నాడు. ఈ విషయం అతను చక్రవర్తికి తెలిపాడు. వారిద్దరికీ ఒక శుభముహూర్తాన పెళ్లి కూడా జరిగింది. పెళ్లి అనంతరం అభిజితును నదీ స్నానానికి తీసుకువెళ్లారు. స్నానం కోసం నీటిలో మునిగిన అభిజితు మళ్లీ పైకి లేవలేదు. రాజభటులు నది అంతా గాలించినప్పటికీ అతని శవమైనా దొరకలేదు. అభిజితు నీటిలో మునిగిన క్షణంలోనే అతని కోటలో చంద్రముఖి కెవ్వున అరవటం వినిపించింది. నౌకర్లంతా కేక విని పరిగెత్తుకుని వచ్చారు. కాని ఆమె ఎవరికీ కనిపించకుండా అంతర్ధానమైపోయింది. ఆ తర్వాత ఆమెను కూడా చూసిన వారు ఎవరూ లేరు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. అభిజితు జలకన్యకు చేసిన వాగ్దానం ఎందుకు తప్పాడు? ఆమె మీది ప్రేమ తగ్గడం చేతనా, లేక చక్రవర్తికి అల్లుడు కావాలన్న కోరిక ప్రబలం కావడం చేతనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అభిజితు చేసిన పొరపాటు చక్రవర్తి కుమార్తెను పెళ్లాడటం కానే కాదు. అతనికి చంద్రముఖి పైన గల ప్రేమలో లోపం కూడా ఏమీ లేదు. చంద్రముఖి పైన తనకు గల ప్రేమతో తన జన్మ పరిపూర్ణమవుతుంది అనుకోవటమే అతను చేసిన పొరపాటు. పురుష లక్షణం గల వాడి జీవితం స్త్రీ యొక్క ప్రేమతో ఎన్నటికీ సమగ్రం కాదు. పురుషుడైన వాడికి కీర్తి కూడా కావాలి. అభిజితు మహాయోధుడు. అందుచేతనే తన శౌర్య పరాక్రమాలు ప్రదర్శించే అవకాశం దొరకగానే తన ప్రాణం లాంటి భార్యను కూడా విడిచి యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధం మూలంగా అతనిపై చక్రవర్తికి అభిమానం పుట్టుకొచ్చింది. అందుకే ఆయన అతన్ని తన ఇంట కట్టి ఉంచుకోగోరి తన కుమార్తెనిచ్చి చేస్తానన్నాడు. చక్రవర్తికి అల్లుడు కావడం అన్నది అభిజితు సంపాదించుకున్న కీర్తిలో ఒక భాగమే కనుక అతడు దాన్ని నిరాకరించలేకపోయాడు అన్నాడు. రాజకీయ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.